హలో ఎవ్రీవన్, ఈరోజు బజ్జీలు ఆరు వంకాయ వడలు చేశాను. చాలా బాగా వచ్చాయి. దానికోసం ఒక ఐదు మిరపకాయలు తీసుకున్నా, ఒక వంకాయ తీసుకున్నా, శనగపిండి ఒక బౌల్ తీసుకున్నా, కొద్దిగా జీలకర్ర జీలకర్ర వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది బజ్జీల్లోకి. ఒక బౌల్ తీసుకొని జల్లెడ పెట్టుకొని శనగపిండి వేసి బాగా జల్లించుకోవాలి. తర్వాత వంట సోడా కొంచెం, సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోవాలి. తర్వాత పిండిని కలుపుకున్నాము. పిండిలోకి జీలకర్ర నలుచుకొని వేసుకోవాలి. తర్వాత కావలసినన్ని నీళ్ళు వేసుకొని స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ఉండాలి. తర్వాత పచ్చిమిర్చి హాఫ్ కట్ చేసుకొని మధ్యలో విత్తనాలు అవి తీసేసుకుందాం. చాలా బాగుంటుంది. విత్తనాలు లేకుంటే బాగుంటుంది. విత్తనాలు చాలా ఎక్కువ ఉన్నాయని తీసేస్తున్నా. విత్తనాలు తీసుకున్న పచ్చిమిర్చి ఒతుకు ఆయిల్ పెట్టి బాండీలో ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక పిండిలో పచ్చిమిర్చి తీసుకొని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఒక్కొక్కటి వేసుకొని డీప్ ఫ్రై అయ్యాక ఇప్పుడు వంకాయ బజ్జీ కోసం వంకాయ అప్పుడప్పుడే కోసుకోవాలి, ముందు కోసుకోకూడదు. కోసుకున్న తర్వాత మిగిలిన పిండిలో అన్నీ వేసుకున్నాం. వేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత బజ్జీలు బాగా డీప్ ఫ్రై అయిపోయాయి. బజ్జీలు తీసిన తర్వాత ఒకటొకటిగా వంకాయ బజ్జీ ఆయిల్లోకి వేసుకోవాలి. ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి వంకాయ బజ్జీలు. ఎలా ఉంటాయో అనుకున్నా, టేస్ట్ చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. వంకాయ బజ్జి, మిరపకాయ బజ్జి ఇలా చేశాను, చాలా బాగా వచ్చాయి. Okay, bye.